వీడు మన నాన్నకు ఉంచుకునే దానికి పుట్టిండ్రా. మన నాన్నకు తెలియకుండా మొత్తం భూమి పట్ట చేయించుకుండు. మన సంతకాలు కూడా లేవు. పెద్ద మనుషులు మాట్లాడుతున్నా వాళ్ళకి వీళ్ళకి దాపిచ్చి వాందికి మలుపుకుండు.
ఇద్దరు ఒక్కటైనా మొగని చంపుదామని చూస్తురా? పంట మంచిగా వండే వరకు మీ కళ్ళు ఓర్తలేవు.
రాజమౌళి బాబుకి చెప్తా, పంచాయతీ బరాబరు పిలుస్తా. యాభై వేలు పోని లక్ష పోని జమినాథ్ పెడతా బరాబరు.
నేనంటే ఏందో చూపిస్తావు. వీళ్ళ అయ్యకు నేను అనవసరంగా పుట్టినా అని వాడు అనుకోకపోతే భయంచోత్. నేను ఈ బోలనే ఉండా.
ఆరు నెలల నుంచి కష్టపడిన పంట గిట్లా ఎండిపోవట్టే. ఆఖరి నేను చచ్చిపోయినా మంచిదే కానీ పంటను మాత్రం చచ్చిపోనియ్యా. ఎట్లయితే గట్లా ఏం చేస్తారు ఏనిగా.
నీ అయ్యా జాగిరా, ఎన్నిసార్లు చెప్పాలని నీకు మోటార్ ఆన్ చేయకని?
మళ్ళీ ఎందుకు కట్టుకున్నారా మోటరా?
మందు కొట్ట పొద్దు పొద్దుగాల వచ్చిండు, మరి గింత ఎండ అయింది. ఓ నీళ్లు లేవు, నిప్పులు లేవు, దూప లేదు, ఆకలి లేదు. ఏడ పని చేస్తే గాన్నే ఉంటాడు కానీ ఇంత కూడా ఆరోగ్యం పట్టించుకోడు. ఏడ కూర్చున్నాడో ఏం చెప్తాడో.
ఏమైంది రామన్న బాబు? రెండు గంటలు అయితే ఎదురు చూడబట్టి ఇంకా అత్తలేవు. ఎండ అవుతుంది మళ్ళీ బాగా. ఆ పొలం అంతా ఇప్పటికంతా ఎర్రబడుతుంది. మందు కొట్టాలి, అత్త అత్త ఇంకో అత్తలేవు. జర జల్లిరా.
ఆగో ఈయనే కూర్చున్నావా నువ్వు?
ఈయన ఊకున్నా, ఈయన ఊకుంటే ఇంకేం చేయనే?
మందు కొట్టుడు అయిందా? పొద్దు పొద్దుగాలనే అత్తివి కదా.
నీ మందు కొట్టుడు కగ్గిదాలుగా పొద్దుగాలంగా అత్త అన్నాడు. గింత టైం అయింది ఇంకా అత్తలేడు రామల బాపు. ఎవరు ఆడ కొడుతున్నట్టు కొట్టి అత్త అంటాడు. ఇక ఇంటికేం రావాలని చెప్పి ఈయన నీడ పట్టు కూకున్నా. ఏం చేయాలి? ఇంటికి అత్త నీతో నాకు కొద్ది కోసనా?
అంటే గంత పొద్దుగాల వచ్చినావు, ఈ పాటికి నువ్వు మందు కూడా కొట్టలేదా? మరి గా మందు కొట్టిన దానికి ఎంతో పొద్దుగా లేచి వచ్చినావు, కొట్టిన మొగనోలే ఏం చేసినావు? మందిని పెట్టి ఏం చేయడానికి గింత పొద్దుగాలు రావన్నా? మరి కనీసం ఇంటి మొక్కన కూడా రాలేదు. కొట్టి కొట్టి నెరిగిల గిట్ల పడ్డడో ఏమో, మరి నీళ్లు తాగపాయా, నిప్పులు తాగపాయా, అన్నం తినకపోయా, నేను ఆగమా ఉరికి రాబడుతుని. ఎవరు పెట్టినావు నువ్వు కైకిలి మనిషిని?
గా రామల బాబు నమ్మన్న ఆయన అత్త అన్నాడు కొట్టడానికి.
అయ్యా గీ ఎకరంన్నర రెండు ఎకరాల పొలానికి నువ్వు కైకిలి మనిషిని పెట్టి మందు కొట్టించి నువ్వేమో పెద్ద పనగడ చేసినట్టు మందిని పెడతానవా? పైసలు పుక్కానికి వేస్తానే ఏంది? ఆ పంట పండించిన ఫలమే లేదు. ఇటు మందు కొట్టేటోళ్లకు, ఇటు నాటేసేటోళ్లకు, ఇటు వరి కలిసేటోళ్లకు, దున్నుడుగూళ్ళకు, పిండి బస్తాలకు ఈడికే అవుతుంది, ఆడికాడికి అవుతుంది నీ సంసారం.
నీ ఒర్రుతాలే ఏ కాకి కదా కాయ్ కాయ ఎవరినట్టు కొడతావేందే? మొన్న నీ మందాల పోయినా కాబట్టి నాకు మందు కొడతా అన్నాడు చేయి బదులు. నేను పైసలుగా నువ్వు దాచిపెట్టి నాకు లచ్చలు లచ్చలు ఇస్తున్నావు అని చెప్పి నేను కైకులో పెట్టి చేసుకుంటా.
అట్లా కాదు, నువ్వు మందు కొట్టవేనవా మందు చల్లవేనవు, నువ్వు వాళ్ళ పోతే వాళ్ళు పైసలు ఇస్తే మనకు అవి ఉప్పుకొని మిరపకాయకు అక్కడికి వచ్చు కదా. నువ్వు కొట్టుకుంటే ఇప్పుడు మనకు వాళ్ళు రాకపోరు కదా. అవే
నేను బండ అనుకొని చంపుతాను నిన్ను. నీ మందు కొట్టంటే మెల్లగా ఏం కాదు, ఒడ్డుకుంటే ఒడ్డుకుంటే చల్లుకుంటే కొట్టచ్చు. అదే మండ మందు మందు కొట్టుడంటే బురద లోతు దిగాలి, మందు కొట్టాలి. మెల్ల తెలుగుతో నీ మెల్ల మందు కొడతాను, మందు రా మందు కొట్టరారా అని నీ మాట్లాడితే నువ్వు పని చేయలేదు పనికి రాలే మాట్లాడుతున్నావా?
ఏంది తాగినవా మాట అంత ఎట్నో తడబడుతుంది పొద్దు పొద్దుగాలనే తత్త తత్త అని.
నీ ఇక నిన్ను చేసుకున్నా కానీ తాగుడున్నది, ఇంకా నాకు ఎంజాయ్ ఉన్నదా? నేను పెళ్లి చేసుకున్నా కానీ అన్ని పోయినాయి. కానీ నడు ఆ పొలంక ఒడ్ల పొట్టి మొత్తం మన ఎలకలు వస్తున్నాయి, ఇంత ఎలకల మంది పెట్టాలి.
గీ ఎండక సిగ్గులేదు నీకు, రేవులే రేవులేదు తావులేదు, ఎగిరం తక్కువ మోగోడట ఇల్లు అలుగుతున్నట్ట ఏమో అన్నట్టు. గా గీ ఎండకు పెడితే ఎలుకలు ఏడత్తాయి, పొద్దు ఊగంగా పెడితే తెల్లని దాకా తిరిగినా కూడా మందు తిని సత్తాయి.
అంటే నీకేమో ఎండ, నేనేమో ఎండలో మందు కొట్టచ్చు, మందు చల్లచ్చు, నీళ్ళు పెట్టచ్చు. నువ్వు పని చేయమంటే అమ్మ ఏ నిండా కొడుతుంది ఎలకల మందు నీడ పెట్టుకోరా అని మాట్లాడుతున్నావా? మెల్లగా పొద్దు వెనక ఏమవుతా నాకు పదకొండింటికి వస్తా అదే పని చేయమంటే.
ఓ నల్లికుట్లోడా, నాకు ఇలా కైకిలు మిస్ అయింది, అందుకనే నేను మరి ఇంతవరకు నువ్వు ఇంటి ముఖం రాలేదు కదా అని నేను వచ్చిన. నేను కైకిలు పోతే ఏం చేస్తావు?
అంటే
ఇవాళ ఒక్కనాడు ఇంటికాడ ఉన్నందుకు నీ కళ్ళు మండుతున్నాయా?
అంటే నాకంటే రెండు సంవత్సరాలు ఎక్కువ చదువు చదువుకున్నావు అని చెప్పి నేను నీకంటే తక్కువ చదివినా అని చెప్పి ఇలా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావా నాతోటి మిస్ అయిందని?
ఏ వర్రకు నేనేం ఇంగ్లీష్ మాట్లాడినా, అరే నా కైకిలు పోలేదని చెప్పి మాట్లాడితే దాంట్లో కూడా అన్ని అచ్చిరాని అర్థాలు చూస్తావు.
ఛీ నీ అమ్మ, నువ్వు రాకపోతే చెట్టు కింద ప్రశాంతంగా ఉంటావు అనుకున్నా, అచ్చుడు తోట పెద్ద పంట చేసినావు నాకు.
సరే కానీ ఏమన్నాడు ఇప్పుడు ఆ రాయమల్లో రంగమల్లో?
అత్తున్నట్టు అర్ధ గంట అవుతుందట, ఆయన కోసం చూస్తున్నా, ఫోన్లో ఫోన్ చేస్తున్నా.
గీ ఎండకు కొడితే ఆయన వట్టిగానే నెరిగిలా పడతాడు, నువ్వు గీ ఎండకేమి ఇటుకి చల్లబడ.
ఏ ఊగో, ఆ నెర్రెలు పడతాడు ఈ నెర్రెలు పడతాడు, పని చేసాడు ఎప్పుడైనా ఎండకాని చేస్తాడు చలికాని చేస్తాడు. ఏ ఎండకు పని చేయొద్దని చెప్పి మళ్ళీ తొంపు పెడుతున్నావు ఒకటే నీ తొంపు చల్లగుండా.
ఓ అస్సలు
అరే ఏ ఇత్తాను తీరా, ఏమన్నా దింకపోదామా మేము? సరే ఇత్తాను తీ, పొలం కాడికి వచ్చిన ఉండు.
అరే తమ్మి, ఈ శివగాని గొలుక మంచి నీళ్ళింది కదరా. అబ్బా వీని పంట కూడా మంచిగా పండుతుంది, మనకేమో నీళ్ళు సరిపోతలేవు, ఏం సరిపోతలేవు. వీళ్ళు పెళ్ళమ్మవాడు రోజు పొలం కాడికి కచ్చుకుంటా పొలం కాడనే వండుకుంటా మంచిగా నీళ్ళు వారించుకుంటారు, మనకేమో నీళ్ళు ఎటు సరిపోతలేవు. వీడు మన నాన్నకు ఉంచుకునే దానికి పుట్టిండ్రా, మన నాన్నకు తెలియకుండా మొత్తం భూమి పట్ట చేయించుకుండు, మన సంతకాలు కూడా లేవు. పెద్ద మనుషులు మాట్లాడుతున్నా వాళ్ళకి వీళ్ళకి దాపిచ్చి వాందికి మలుపుకుండు. వీడు బాగా గౌరవం చేస్తానేంద్రా ఊకున్న కొద్దీ.
నువ్వు ఇట్లుంటే ఎట్లనే మరి, పోయి మాట్లాడదాం పా చక్కగా.
మాట్లాడదాంపా. ఏమో బాగా గౌరవం చేస్తాడు. మన పంట చూసినా అరే గంతగానం మందు కొడితే గంతగానం చేస్తే అది ఏ లేదు పైకి ఇన్ని చూడు. అవ్వా గొలుక మొత్తం మంచిగా సంపాదించుకుంటుండ్రా.
ఆ పక్క మొత్తం ఎండిపోయింది మనది, నువ్వు ఇట్లనే చూసుకుంటుండు ఇంకా.
ఈ ఉన్న ఎకరం కూడా మంచిగా సంపాదించుకుంటాడు. మనకేమో నాలుగు ఎకరాలు ఉన్నా కూడా అది ఎటు సరిపోతలేదు మనకు.
నువ్వు ఆగే అన్న, మన అయ్యా ఉంచుకున్న దానికి పుట్టినోనికే గంత రూపం ఉంటే మన అమ్మ పెళ్లి చేసుకున్నది మనకెంత పట్టుండాలి. ఇంకా మాట్లాడదాం పా నాడు.
మళ్ళీ ఒక్కసారి ఫోన్ చెయ్యి, ఏ ఆయన అత్తండా ఏడిదాకా వచ్చిండో.
ఏ అత్తరు
అవురా, పెళ్ళమ్మ వాళ్ళు చెట్టు కింద నీడకు మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా ఎవరి కొంప నాశనం చేస్తామని చూస్తారు.
ఎవరి కొంప నాశనం చేసినావు? ఏమిటికి మాట్లాడుతున్నావు అట్లా వచ్చిన మాటలు? ఆ ఏం చేసినావు?
ఆ ఏమిటి మాట్లాడుతున్నా?
ఆ మరి
ఒకసారి ఇంకా పొలం చూడుపో ఎట్లుందో, నీ పొలం చూడు ఎట్లుందో, గొలుకు ఎట్లెళ్ళింది?
ఆ మరి మేము రాత్రి అనక పగలనక ఎండనక వానకుంటూ వచ్చి నీళ్లు పెట్టుకుంటున్నాం, మీ లెక్క అర్రల వంటలేము.
నీళ్లు పెట్టుకున్నాం పార్పించుకుంటాం అని మాట్లాడుతున్నావు. బాగా ఎవరు తవ్విపించారు? నీ అయ్య తవ్విపించిండా? నీ ఎవరు తవ్విపించిందా? సప్పుడు ఏమరా నీకు నీళ్లు పెట్టుకోకని చెప్పినా నా బావిలో నీళ్ళు ఎందుకు ముడతావు నువ్వు? నా పంట ఏమైనా వండుతుందా?
ఏది అది నీ ఒక్కనికేనా బాయ్?
నా ఒక్కందే.
నువ్వు ఒక్కనివే పుట్టినవా?
నా ఎవడు ఎవరికి పుట్టినాడు?
మేము పుట్ మేము ఈయన పుట్టలేదా?
ఎవరికి పుట్టినావురా నువ్వు?
ఏ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
అరే మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
నీకు రెండు పాలు, నీ రెండు పాలు పట్టుకో.
ఏ గౌరవం చేస్తుర్రు నాకు పంట చూసినావా? గా ఊకున్నా కొద్ది గౌరవం చేస్తురు.
నీళ్లు పెట్టుకున్నావు అని మాట్లాడుతున్నావు. నా అవ్వ జోలికి ఎందుకు వస్తున్నావు? నా అయ్య జోలికి ఎందుకు వస్తున్నావు? నా అయ్యమ్మ నీకెందుకు తవ్విస్తారు? నువ్వు ఒక్కనివే పుట్టినవా? ఆయన పుట్టలేడా?
ఆయన పుట్టలే.
ఆ నువ్వేమో రెండు పాలు తీసుకుంటావు, మాదేమో ఒక్క పాలు. నీది నాలుగైదు ఎకరాలు ఎట్లా పారుతుంది? ఈ ఎకరం రెండు ఎకరాలు ఎట్లా పారుతుంది? పారదా? మంచిగా నడిట్లా కూర్చుంటా పోయారు పెండ్ల మొగలు అందరూ అన్నదమ్ములు.
ఏ నీకేం తెలుసు అని మాట్లాడతానవే? నువ్వు మధ్యలో వచ్చిందని మధ్యలోనే ఉండు, నీకేం తెలుసు మా గురించి?
ఓ నీకు కొస బాగా తెలుసు కదా.
ఏ వర్రకు మళ్ళా. అవురా, ఆడదాని ముంగడే సప్పుడేకుంటా నువ్వు మాట్లాడవారా? నల్లికుంటారా?
అంటే ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? నాతోడు మాట్లాడకుండా ఆడలతో మాట్లాడి మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నావా?
అబ్బో అవ్వ వచ్చిండే ఊరు మొత్తం అవించా. ఇంకా మన రుబాబా మాట్లాడుతున్నావా? ఎవరితో మాట్లాడుతున్నావు అనుకుంటా? అరే నువ్వు ఎవరు కుట్టినావు మర్చిపోయినావారా? ఉంచుకున్న దానికి కుట్టినావు. మా అమ్మకు నాకు నీకున్నదిరా, బాగా మాట్లాడుతున్నావు.
ఏ ఎక్కదాకా మాట్లాడకు, ఉంచుకున్నా ఉంచుకున్నాను ఏం మాట్లాడుతున్నావు ఊకా? మా అమ్మాయి ఉంచుకున్నది రాలేదు, పెళ్లి చేసుకొని వచ్చింది. ఏదో అన్నమని చెప్పి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే బాగా మాట్లాడుతున్నావు. ఎన్ని పెద్ద మనుషుల పంచాయతీ పెట్టలేదు, మా మాకు భూమి ఇచ్చారు, మా అమ్మ మీద రెక్కలు కట్టడం పని చేసుకుంటున్నాం. మీకు పని సాధగాక, మీకు మందు కూడా సాధగాక, మందు సాధగాక మమ్మల్ని తిడుతున్నావు. నాతో మాట్లాడక నా పిల్లలతో మాట్లాడుతున్నావు.
ఉంచుకున్నది గించుకుని మాట్లాడుతున్నా. పోయి నీ అయ్యాని అడుగు, అప్పుడు తెలివి లేదా?
ఎవర్రా పెద్ద మనిషి నీకు రాసిచ్చేది? పెద్ద మనిషి ఎవడు? రాష్ట్రానికి ఆడెవడు? నువ్వెవడు? మా బాబుకు లేని పని ముచ్చట్లు పెట్టుకుంటా వానికి రాపించుకుంటా దొంగ సంతకం చేపించి ఎకరం భూమి రాపించుకున్నావు. ఆ నాలుగు ఎకరాల్లో మాకు చేసి పెద్ద మనుషులు. గట్టిగా మాట్లాడితే అర్ధ గుంట అర్ధ ఎకరం కూడా రాదురా నీకు.
ఏ ఎట్లా రాదు, ఎందుకు రాదు?
రాదు. మా సంతకాలు ఉన్నాయా?
నేను దొంగతనం చేసుకున్నానా?
ఏ రిజిస్ట్రేషన్లో మా సంతకాలు ఉన్నాయా?
ఆ మీ
మా బాబుకు మేము ఇద్దరం పుట్టినాం.
అప్పుడు మీ అప్పుడు మీ ఇద్దరు కళ్ళు దొబ్బినాయా పెడతా అంటే సంతకాలు పెట్టలేదని?
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నీ మాట్లాడే
నేనెందుకు మాట్లాడా?
ఎందుకు
హరిగతం లేదు.
నేను నా భర్తనంటే
మాట్లాడది? బరాబర్ నీ తమ్ముడు అని చెప్పి పట్టుకొని వచ్చినావు. నా పిల్ల నా గురించి మాట్లాడదా?
అరే
కళ్ళు కళ్ళు దొబ్బినాయని చెప్పేసి మాట్లాడుతుంది. నాకు ఇట్లా తెలుసా ఇదంతా?
ఆ ఎడవైనా
ఆ నాకు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మీ సంతకాలు మీరు పెట్టించుకొని మా బాబుతో బాగా మాట్లాడతారు.
మా సంతకాలు ఉన్నాయా? రిజిస్ట్రేషన్లో మా సంతకాలు ఉన్నాయా? మా బాబు ఒక్కందే ఉంది సంతకం.
ఏ వీళ్ళతో లొల్లి కాదు, ఏదైనా ఉంటే నలుగుట్లకు రారి మాట్లాడతాం.
నలుగురు నలుగురు.
ఏ నడుట్ల మన ఎందుకోసమే?
ఆ
మన భూమి మనం చేసిర్రు, మన పాలు మనం చేసుకున్నాం. ఇలా అచ్చిళ్ళు మాట్లాడుతుర్రు. మా అమ్మేమో మా అమ్మ దొంగతనంగా రాలేదు, మీ అయ్యనే మాయ మాటలు చెప్పి మా అమ్మను పెళ్లి చేసుకున్న తర్వాత మా అమ్మ పంచాయతీ పెడితే నా కొడుకు మోసపోతా చెప్పి నాకు.
సరే నీ పాలకు నువ్వు చేసుకున్నావు. చెప్పురా చెప్పు, రామాయణాలు మహాభారతాలు పురాణాలు మొత్తం చెప్పు. నీకంది ఎన్ని కథలైనా వెళ్తావు. ఆ గంపలు సాటగుళ్ళు అమ్ముకుంటా అంగట్ల మొత్తం అమ్ముకొస్తావురా నువ్వు.
ఏ ఆగన్నా నువ్వు భూమి అంటే ఇడిచిపెట్టినాం కానీ బావి ఎక్కడిదా? నేను బావిలో నీళ్ళు ఎవరు పెట్టుకోమన్నారా? ఆ బాగా మాట్లాడతాను మా అన్న మీదకి, తెలిసి తెలియక మా అయ్యతో మాటలు సంతకం పెట్టించుకున్నారు.
అంటే నీకు పెద్దంటే చిన్నంతరం లేదారా? రారాపోరా మాట్లాడుతున్నావు. మరి మీ అన్నగాని రారాపోరా నువ్వేం చేస్తావు? అరే పెద్ద మనుషులు ఏం చెప్పిర్రు? నేను బావి తాగుకునే వరకల్లా నాకు ఒక పాలు మీకు రెండు పాలు అని చెప్పిర్రు. నేను గదే చేస్తున్నా, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారని చెప్పి నన్ను ఏమైనా ఏలని చెప్పచ్చు, నన్ను చంపుతాను చూస్తున్నా. మరి
ఏ సంపులేదు, ఒకసారి ఆరపొర కొట్టురా మళ్తాడు మావాడు.
ఏ గట్ల కాదు. ఆ మత్తాడు మత్తారు, ఇద్దరు ఒక్కటైనా మొగని చంపుదామని చూస్తుర్రా? పంట మంచిగా వండే వరకు మీ కళ్ళు ఓడతలేవు.
కళ్ళు ఓడుతున్నారు కాదు, మేము పూడికలు లేపిస్తాం బాయిలా, కైకినోళ్ళు పెట్టుకుంటా అవన్నీ చేపిస్తే మీరు మంచిగా వార్పించుకుంటారు. ఎప్పుడు తప్పించుకుంటారు బాయి? పెద్ద మనుషులు చెప్పిర్రు బాయి దవ్వేదాకా అది పెట్టుకోమని. ఎప్పుడు తప్పిస్తారు రా?
ఎప్పుడు తవ్వుతారంటే మాకు చేయి తిరగద్దా?
అందరు వన్నాకనా మంచిగా సంపాదించుకుంటారు. ఎప్పుడు తప్పిస్తారు?
మాకు చేయి తిరగద్దా? మీకంటే కట్టి పెట్టిన బావి ఉన్నది.
చెయ్యి ఎప్పుడు తిరుగుతుంది చెయ్యి? మా భూములు రెండు ఎకరాలు అమ్ముకున్నాక, మా పంటలు మొత్తం ఎండిపోయినాక నువ్వు ఈ ఎకరం కాక ఇంకొక నాలుగు ఎకరాలు కొని గప్పుడు మంచిగా తప్పించుకుంటారా?
ఆ కా అగో మాకు వెళ్ళొద్దా?
ఎప్పుడు తిరుగుతాయి చెయ్యి నీకు? ఎప్పుడు తిరుగు ఏంటిది వెళ్ళేది?
నీ ఆపత్కి మాకు వెళ్ళొద్దా?
ఏంటిది వెళ్ళేదేంటి?
రా పెద్ద మనిషి అన్నారు కదా, వాడికి చేయి తిరిగిందని అన్నారు.
పెద్ద మనిషి ఎవడా? పెద్ద మనిషి నేనే పెద్ద మనిషి ఊళ్ళో. ఎవడ పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి.
ఇగో మేము బార్పించుకుంటాం, ఏం చేసుకుంటావు చేసుకో.
ఆ నువ్వే పెద్ద మనిషివి, నువ్వు సక్కనను అయితే ఇలా ఇంత గొడవ, నీ తమ్ముడు కన్నా తాగుపోతాడు తిరిగిపోతాడు. అవును నువ్వు పెద్ద మనిషివి, నువ్వు చెప్పి నాకు చెప్పే చాలా నేను.
గందుకే పెండ్లి
అరే ఇంకొకసారి నా తమ్ముని గురించి మాట్లాడినావు అనుకో బిడ్డ, మంచిగా ఉండదు. ఏదో పీకని తీయని బతికి వాడినా కొద్దీ నీకు ఇంతగానో రూపాయి ఎక్కడదా?
గందుకే. అవును
నకరాలు చేస్తున్నావు ఆ కొడుకా, పాతి బొంద పెడతా ఏమనుకుంటున్నావో?
నాకు తెలుసు మీరు చంపుదామని వచ్చిర్రు, అందుకే మీరు గిసొంటలు వాటిని తమ్మునికి పెండ్లి పెడకు లేకుంటున్నాడు కదా.
ఆ మరి నీకో చెల్లుంటే ఇచ్చి చెయ్యి, నీకో చెల్లుంటే ఆయనకి ఇచ్చి చెయ్యి,
మా గుస మా ఉసిరే తాకుతుంది.
రారాపోరా కొట్టకు,
ఆ ఇంకా ఈ అద్దువైన కొంపల నువ్వు
ఇచ్చి చెయ్యి.
రారాపోరా కొట్టకు
రాయపోయి అనకు,
ఏ ఆగు నువ్వు వాడ వండు.
అన్న అన్న అన్న, మరదలంటే చెల్లెతో సమానం.
అరే గౌ తాడనుకో ఉరేస్తా, ఈ చెట్టు ఉరేస్తా నిన్ను, నిన్ను ఈ చెట్టు ఉరేస్తా,
రారాపోరా కొట్టకన్నా,
నువ్వు బాగు
ఉరేస్తా ఉరేస్తా చెట్టుకు ఉరి
రారాపోరా కొట్టకు ఇలా.
నువ్వు బాగు, వాళ్ళు చంపుదామని చూస్తుర్రు.
ఉరి ఉరి పెడతా బిడ్డ. నకరాలు చేస్తున్నావా కొడుకా?
ఏంటిది నకరాలు? చంపిపోయాక మీకు నిమ్మలం అయ్యేటట్టు ఉన్నది కదా.
చంపిపోడు కాదు. అరే గిట్ల గిట్ల చెప్తే ఊకోరు. నువ్వు చక్కగా పీజులు తీసుకపోయి ఆ వైర్లను కోసైపో.
కోసేస్తారు కోసేస్తారు. ఒకళ్ళు పంట మంచిగా వండుతుంది మంచిగా బతుకుతుర్రు అంటే గిదే పుల్లలు పెట్టుడు చేసుకోపో.
ఏ నీ బతుకు ఏడు ఆపరా దొంగ ఏడు. నువ్వు ఉంచుకున్న దానికి పుట్టినా ఉంచుకున్న దాని లెక్కనే ఉండాలి. మా కాళ్ళ కింద చెప్పలే బతుకు, లేదంటే కొడుకా.
ఏ నువ్వు బాగే బా, ఆ నీళ్ళు ఎట్లా పెట్టుకుంటా చూద్దా, ఆ ఫీజులు వీక్ పడవుతుందా?
Rajini, నా అమ్మ ఏమో తప్పు పని చేసిందట, నా మాట మాటకి ఉంచుకున్నదాన్ని కొట్టినావు ఉంచుకున్నదాన్ని కొట్టినావు అంటుండు. మా అయ్య గుళ్ళపై పెళ్లి చేసుకుని వచ్చింది కదా, అలా అమ్మ చచ్చిపోయిన తర్వాత మా నాన్న పెళ్లి చేసుకున్న తర్వాతనే కదా నిన్ను ముట్టినా, దానికి ఉంచుకున్న దాన్ని కుట్టినా ఉంచుకున్న దాన్ని కుట్టినా అని నాలుగు మాటలు అంటాడు. అరే పెద్ద మనుషులు మంతులు వాళ్ళ రెండు అంతులు నీకు ఒక్క అంతు అని వాళ్ళు మంచిగా రోడ్డుకు తీసుకున్నారు, నాకేమో ఉట్టి దుబ్బ భూమి ఇచ్చిర్రు. అయినా సపడకుండా నా పిల్ల మంచిది నాకు మంచి చూసుకుంటుందంటే ఊకా చెప్పు కింద కాలాలు బతకాలంటే ఇంకేం చేయని చెప్పారు Rajini నువ్వే.
నువ్వు ఇట్లనే బాధపడుకుంటుంటావా? వాళ్ళిద్దరు అయ్యారు, నువ్వు ఒక్కనివైనావు. ఒకసారి నలుగురిని తీసుకొచ్చి దీనికి ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. అప్పుడేమో వాళ్ళు చెప్పినట్టే ఇంట కదా అని చెప్పి సప్పుడే కూకున్నావు. ఆ బావి లేదా మన్ను లేదా, నువ్వు అప్పుడే బావిలో పొత్తు కొట్లాడవా?
పొత్తు అన్ననే వాళ్ళు అప్పుడు పైసలు బాగున్నాయి కాబట్టి పొత్తు అన్న ఇత్త అన్న అన్నారు. తర్వాత అంత అయిపోయిన తర్వాత ఇలా ఈ నొల్లి పెడుతుర్రు. నేను ఏం చేయాలి? పోనీ పోనీ అన్నలే కదా అనుకుంటే అలా తమ్ముడు లెక్క చూస్తుర్రా. ఇప్పుడు కాదు, అప్పటి నుంచి అరవై కోస పెడుతుర్రు. ఇలా పంట మంచిగా పండుతుంది చెప్తే ఇంత నొల్లి పెట్టబట్టే నా అమ్మ ఉంచుకున్న దానికి పుట్టినావు ఉంచుకున్న దానికి పుట్టినావు అని కానీ మాటలు అన్నా కూడా నేను ఎందుకే బాధపడాలి, ఎందుకు అలా గోవద్దు చెప్పిగా నువ్వు ఇద్దరు ఒకటై తమ్ముడు ఉన్నాడు అన్నున్నాడు అని చెప్పి కొట్ట కొట్ట మీదికి రాబట్టే నీ ఒక్కననే కదనే పుష్కమని అయితే ఇప్పుడు హాస్పిటల్ పడితే నాకు ఎవరు చూసుకుంటారే?
నువ్వు నువ్వు
నువ్వు నిన్ను ఎవరు చూసుకుంటారు? నీకు నువ్వు నాకు నేనే.
నువ్వు అన్నలు అన్న మర్యాద ఇస్తున్నావు అని వాళ్ళు కనీసం తమ్ముడని కాకుండా ఉంచుకున్న దానివని గన్నిసార్లు మాట్లాడబట్రి. పొలం ఏమో ఇంకొక తడి పెడితే అయిపోతుంది, పంట చేతికి వచ్చే వాళ్ళకు గిట్ల పీసులు వీకెత్తే మన పరిస్థితి ఎట్లా చెప్పు? గిట్లనే వీళ్ళతో లొల్లి పెట్టుకుంటే మన బతుకు ఆగమే అవుతుంది. కానీ గా ఈరేబాబు దగ్గరికి పోయి వీళ్ళు చేసిన ఘనకార్యం చెప్దాంపా, ఆయననే దగ్గరకు ఉండి పిలిపిస్తే మీ అన్న ఎవ్వనికి అంగడు, ఆయనకైతేనే అంగుతాడు. పోయి మాట్లాడదాంపా.
మాట్లాడదా కదా ఫీజు ఎట్లా విత్తాడని సంగతి చెప్తాను. ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ ఆడ లొల్లా, నువ్వు సప్పుడే కూకో, మనకు వాళ్ళతో లొల్లి పెట్టుకునే ఓపిక లేదు, మనం వాడికి పోందా? ఆయన ఎవ్వరికి నడగా, నువ్వు దా ఫస్ట్ ఆయనను కలుద్దాం.
కలుసుడు కాదే, ఇంకెన్ని ఏళ్ళని పంచాయతీ పెట్టుకుందాం, ఇంకెన్ని ఏళ్ళని చేద్దాం చెప్పి ఇక.
అంగేసుకో గంతే, మన పంటను చూసి ఓర్వకుంటేనే మన మీదకి లొల్లి కత్తారు. ఆయన చూడు పెళ్లి కాని ఆయన కూడా ఎట్లా మాట్లాడుతుండో.
ఊపున్న కొద్దీ నా మీదకే మర్ర పడతాను చూసినావా? పెళ్ళమ్మోడు కలిసి ఎగురుతుర్రు బాగా. ఫీజు వీకినాం, కొడుకు ఇప్పుడు ఎట్లా వార్పించుకుంటాడో వార్పించుకొని గొడవ కూడా వచ్చి ఏడు వాళ్ళే కాలు పట్టుకుంటే
అవును కానీ ఎవరిని చూసుకుని అంతగానే ఎగురుతాడు.
అదే నాకు అర్థమైతలేదురా. అంటే వాడు పొలం ఇప్పుడు ఇక ఇప్పుడు ఇక ఫీజు వీకినాం కదా, వాడు ఏవలి బాయిలకి వెళ్ళి పెట్టుకుంటాడు, పొలంకి నీళ్ళు ఎట్లా వార్పించుకుంటాడో కప్పుడు చూస్తా ఇక వండించుకొని ఎప్పుడు వండించుకుంటాడో వచ్చి కాలు మొక్కల గొడగొడ కొడుకు.
ఇదంతా కాదే ఏని అవ ఇవన్నీ కాదు, నాలుగు ఉతుకుతానే ఇంటాడు కాడు. ఆరపొర కొడితేనే చేయి లేపుకుంటే కొడుతుండు చూడు.
అవ్వా వాడు ఏదో పీకని బతకని తీయని నేను సపరేట్గా చూసి చూడనట్టుంటే ఇద్దరాలు మొగలు కలిసి నా మీదకి ఎగురుతారు చూసినా.
నువ్వే వేసుకున్నావు ఇదంతా మరి.
ఇక ఇక వాళ్ళనారా వాళ్ళని గింత కనికరం చూపి ఇక వాని పొలం మొత్తం ఎండిపోవాలి. వాడి వాని సంగతి చెప్తా పో, గొడగొడ ఏడు వాళ్ళ కొడుకు.
ఏ గిట్టినాడు నాలుగు ఉతుకుతానే ఇంటాడు ఇక.
ఇక ఏ పెద్ద మనిషి వస్తాడో రాని, ఎవడు మాట్లాడతాడో నేను కూడా మాట్లాడతా.
హలో, ఎలా బాపు ఒక లొట్టి దించి పెట్టే అన్న, నేను వస్తాను వాడికే. అన్న కూర్చుంటాం. సరే,
బాబు ఏమైందే చెప్పండి.
అయ్యో అత్త అత్తన్న ఓపిక లేదా?
అయ్యా ఏటా చేతులలో తాగుమంటావే?
ఏ గ్లా ఆకులు తెచ్చింది.
అయ్యో తీసుకుంటున్నా మరి నీకే చెప్తున్నా ఇక.
తీసుకో తీసుకో.
కళ్ళు మంచిగా అవుతుందా బాపు?
ఏ అవుతుంది, కళ్ళు మంచిగానే అవుతుంది, మంచిగానే అమ్ముడు పోతుంది.
అరే ఎదురా అన్నదమ్ములు మంచిగా కలిసి ఉండాలి కానీ లొల్లి పెట్టుకుంటుర్రట ఊకే.
నీ అవ్వ అందరు వాడిని వెనకేసుకొస్తారేమి? వాడు మా తమ్ముడేందే? ఏ వాడు మా తమ్ముడు కాదు, ఎవడు కాదు వాడు.
ఎందుకంటే బిడ్డ తల్లులు వేరైనా తండ్రి అయితే ఒక్కడే కదా.
ఏ ఆడ గురించి తీయకే నువ్వు, ఏమో తాగింది మనసు పట్టకుండా పంపు తంపు.
ఇటు అంపే గట్లా కాదే బాపు, వాడు మా తమ్ముడు ఎందుకు అవుతాడే? వాడు మా తమ్ముడు కాదు, వాడు ఊకున్న కొద్దీ బాగా గౌరవం చేస్తాడు. అరే మా మీదకే మరబడతాండే, ఏ పీకని బతకని అని చెప్పి సపడేకున్నా కొద్దీ పెళ్ళమ్మ వాళ్ళు ఇద్దరు కలిసి మా మీదకే ఎగురుతారు. వాడు మా ఇద్దరు రక్తం ఒకది కాడు, వాంది చెడు రక్తం, మాదే మంచి రక్తం. వాడిన కొడుకు గొడగొడ ఏడవాలే. పెద్ద మనుషులు చెప్పిర్రట, వానికి వాడు చెప్తురట, వీడు చెప్తురట. మా ఆస్తి వాడెట్లా తింటాడే? తినేది కాక ఇంకా రుబాబులు, రుబాబులు పెళ్ళమ్మ ఇద్దరు. ఊకున్న కొద్దీ వాడిన వాడు గొడవ గొడ ఏడ్చుకుంటే నాకు కాలు పట్టుకోవాలి, వాడిని విడిచిపెట్టేది లేదు. బంచో ఎటైతే గట చూసుకున్నాం. వాడు మొత్తం మసులుతాను అంత అబ్బా తుకతుకుంటూ ఉడుకుతుంది రక్తం. అంపు ఆయనకి అంపు తారు, అరే నువ్వు తావు. అబ్బా వాడిని చూస్తా అంటే రక్తం అంతా మసులుతుంది. వాడినా వాని సంగతి మంచిగా చెప్తావు బిడ్డగా. సంపదేవాడంటే ఏమో అనుకుంటాడు వాడు, నేనంటే ఏందో చూపిస్తావు. వీళ్ళయ్యకు నేను అనవసరంగా పుట్టినా అని వాడు అనుకోకపోతే పెంచో నేను ఈ బుల్లనే ఉండా. అరే తమ్ముడు వాడి సంగతి చెప్దాం. తాగు నువ్వు తాగు.
ఆ ఎకరం భూమి పట్టుకొని ఎగురుతాడు, అది కూడా మన మీదకి వచ్చేటట్టే చేయాలి.
ఎకరం కాదు వానికి జానడు జానడు కూడా దక్కనియా. నువ్వు చూడు, నేను అంటే ఏందో నీకు కూడా చూపిస్తా చూర్రా నువ్వు.
అన్న మనం పోయి ఇప్పుడు పొలం కానే వందాం, వాడు ఎట్లా వచ్చి మోటార్ ఆన్ చేస్తాడో చూద్దాం, వాడు పొలం ఎట్లా పండిస్తాడో చూద్దాం, సరేనా
ఏ పా నీ అవ చెత్తుకుందాంపా.
బాబు? రేపు పొద్దున గీయాలకు పైసలు ఇస్తాను నేను, సరేనా?
సరే
పా.
ఓ బాటిలుంటే పట్టుకరా తాగుదాం వాడికి.
సరే తెత్తాను. ఒక తల్లికి పుట్టకపోయినా కలిసిమెలిసి ఉండాలి. ఈ పోరని ఏం చేస్తారో ఏం కథను.
శివ శివ ఉన్నావా? శివ శివ
నమస్తే బాబు.
నమస్తే.
పెద్ద మనుషులల్లా జగన్నాథ్ కట్టినాం కదా, వాళ్ళకి చెప్పిరా మరి రమ్మని పంచాయతీకి?
శివ, నువ్వు ఫీజు కట్టినావు కరెక్టే. మీ అన్న ఇంత లేరు, ఏం చేస్తావు? వాళ్ళు అద్ద అద్ద అంటోళ్ళు, మీరు మీరు పంచాయతీ చూసుకోపోవాలి అంటోళ్ళు. ఏం సంగతి? ఇంటికి పోతే ఇద్దరు అన్నదమ్ములు వచ్చి నా నా మీద కొట్ట కొట్ట వస్తుళ్ళు తెలుసా?
ఇక మరి ఏం చేస్తాం, వాళ్ళు ఎవ్వరు చెప్పిన ఇనతట్లేరే, మమ్మల్ని అరికోసం ఉచ్చుకుంటాళ్ళు. గిట్లయితే ఎట్లనయ్యా?
ఇక గట్ల కాదు, వాళ్ళకు రామోజీ బాపే బెటరు. వాళ్ళు అలా వాళ్ళు చెప్తేనే వింటారు. నువ్వు ఏదో మనం చెప్తే ఇంటర్ కావచ్చు అనుకుంటా వాళ్ళ ఇల్లు లేదు. అప్పుడు నాతో పెద్ద నొల్లి ఇద్దరు అన్నదమ్ములు నన్ను ఒక్కని చేసి కొట్ట కొట్ట వచ్చిర్రు. అప్పుడే ఎడి చేసి మొత్తం నాది పంట ఎండ కొడతారట, మోటార్ కాడ రానిరట. ఎట్లా అంటే నేను కూడా చూస్తా. ఇక రాజమౌళి బాబుకి చెప్తా, పంచాయతీ బరాబరు వెళ్తా, యాభై వేలు పోని లక్ష పోని జగన్నాథ్ పెడతా బరాబరు. ఏదో మంచి మాట కొద్దీ నేను పోయి చెప్పమని చెప్తే నీ మీద కొట్ట కొట్ట వస్తా. వాళ్ళకి ఎవరు భయం ఉండదు చెప్పు. తినుడు తాగుడు తనడు అదే పైసలు ఉన్నాయని కథం చేస్తురు ఉన్న భూమి.
వాళ్ళు మంచిగా బతకరు, బతికేటోళ్ళను ఓర్వరు. ఏదైనా పెద్ద మనుషులకు రారా అంటేనేమో ముఖం ఉండదు, మంది ముందేమో రారా చూసుకుందాం చేద్దామని మాట్లాడతారు. ఈయన నాట సంపి బొంద పెడతారట. మేము కుక్క చేతిలో కావని మా బావ మీద మీద కురుకొత్తాడు.
మరి ఏం చేయమంటావు?
నువ్వు మూసుకుంటుండు కాదు, ఆ రాయమల్ బాప అయితేనే వింటాడు. నువ్వు ఆయన దగ్గర పో.
రాయమల్లి బాబు అయితే తింటాడు. ఇప్పుడు ఏదో మంచి మాటతో మీతో చెప్పి పంపిద్దామని అంటేనేమో రానా నిన్నే కొట్ట కొట్టేస్తా అంటారు. ఇంకేం చేయమంటే చెప్పు. నా పొలం నేను చేసుకుంటే నువ్వు నా అన్నగాని కాదు, నా అయ్యా బాపు ఉంచుకున్నాను పుట్టినావు అని చెప్పి ఒకటే మాట అంటే నా చెవులన్నీ చిదులు పడుతున్నాయి. నీ లంగతనం చేసిన దొంగతనం చేసిన బాపు
ఊకే ఉంచుకున్నదాన్ని పుట్టినా ఉంచుకున్నదాన్ని పుట్టినా ఇదే ముచ్చట్నా? అరే అది ఆమె మనిషి కాదా?
ఏం చేయమంటావు
ఊకే అదే ముచ్చట్నా అనుడు. ఈయన కాక పెళ్లి చేసుకున్న ఆమె పుట్టిండు.
ఏమో ఇక. సరే బాపు.
ఏమో శివ, అలా వాళ్ళకని చూస్తే దేనికైనా తెగాచా అనుకున్నారు. జర జాగ్రత్త ఉండు. ఆ పెద్ద మనిషి పిలిపించి మాట్లాడదాం అందరం. ఆ సరే ఉండు, పోతున్నా.
సరే
అది చెప్తుంటే నాకు కూడా భయం అవుతుంది. వీళ్ళేమో మోరుదోపు మనుషులు ఉన్నారు, ఎవ్వరి మాట వినేటట్లేరు. వాళ్ళు లొల్లికి వచ్చిన దాన్ని బట్టి చూస్తే నిన్ను చంపినా చంపేటట్టున్నారు. ఈ కాలం మనుషులు ఎట్లున్నారంటే బంధాలు బంధుత్వాలు లేకున్నా మంచిదే కానీ వాళ్ళు అనుకున్న ఆస్తుల కోసం మృగాల్లాగా మారి చంపేదాకా ఇడిచిపెడతలేరు శివ. కొంచెం జాగ్రత్తగా ఉండు, లొల్లికి ఓకయ్యా.
జాగ్రత్త ఎందుకే? మనం లంగతనం చేసినావా దొంగతనం చేసినావా? ఏమైనా కొట్టినామా తిట్టినామా? మన పని మనం చేసుకుంటూ మన మనం భూమి మనం చేసుకుంటే వాళ్ళు వచ్చి నాకు హక్కు ఉంది నాకని చెప్తే మనం భయపడతామా? ఇట్లా భయపడి ఇంకెన్నెళ్ళు బతుకుతాం చెప్పే.
అది కాదయ్యా, నాకెందుకో అంత మనసు అంత బాధ అనిపిస్తుంది, భయం భయం అవుతుంది. నువ్వు కొద్దిగా ఏదన్నా ఉంటే నిమ్మలంగా మాట్లాడి ఒడిచిపోయేటట్టు చేయి కానీ పంతానికి పోయి పానం మీదకి తెచ్చుకోవద్దయ్యా.
ఏ లేదే రజని, పంతానికి పోయి పనులు తెచ్చుకుని కాదు, మనం తప్పు చేస్తలేము ఒప్పు చేస్తలేము, మన భూమి మనం చేసుకుంటున్నాం. అప్పుడు గంటగానే ఒర్రొరి మాట్లాడుతూ ఊరుకున్న కొద్ది వాళ్ళు బాగా చేస్తున్నారు. ఏదో మనం మాట్లాడని చెప్పి పెద్ద మనిషి దగ్గరకు పోయి చెప్తే వాళ్ళే కొట్ట కొట్ట పోతారట. అంటే వాళ్ళేనా ఇక మనం మనం కాదా? మనం తప్పే పని చేసినామా? మన మా అమ్మ ఏదో ఆ ఫస్ట్ భార్య చచ్చిపోయిన తర్వాత సెకండ్ భార్య పెళ్లి చేసుకుంటా అంటే పెళ్లి చేసుకున్న తర్వాతనే నీకు అన్ని పుట్టినా నాకు వాళ్ళ అక్క వచ్చింది. మా అమ్మ నువ్వు తప్పు పడతా, నీ కూడా ఒక తల్లి కొడుకునే కదనే. ఊగా మా నాన్న ఉంచుకునే దాన్ని పుట్టినా ఉంచుకునే దాన్ని పుట్టినా అంటే నాకెట్లా బాధ అనిపించాలి చెప్పు. ఆ భూమి ఉట్టిగా వచ్చింది వాళ్ళకు, ఎడికలు వచ్చింది. మా అమ్మ బంగారం అమ్మి మా అమ్మ తెచ్చే కట్న పైసలతోటి ఆ మూడు ఎకరాలు కొంటే వాళ్ళ అమ్మ ఏం పెట్టింది? ఏం పెట్టకపోయినా అట్లా కొట్లాడుతున్నా. నా భూమి ఎంత అయినా తొడగొట్టి అండ కాకపోయినా నా అన్ననే తమ్ముడని మాట్లాడితే వాళ్ళు పంచాయతీలో పెట్టుడు, నేను కొడతాడు చంపుతానంటే నేను భయపడతాను.
ఎంతున్నా
ఇక
సమాజం పెళ్లి భార్యకి ఇచ్చిన విలువ మళ్ళోసారి చేసుకున్న మాకు విలువ రాదయ్యా.
ఏమోనే
ఎవరు కూడా ఇయ్యరు. కానీ నువ్వు కొద్దిగా నిమ్మలంగా పోయి మాట్లాడరా.
ఏ నీ మాట్లాడ అంత బయటకు వెళ్తే నా మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది, మనసు మనసు పడతలేదు. ఇదంతా మంచిగా కూరండు అలా అలా ఏం చేయను అదే చేస్తా.
సరే,
ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఊకునే పరిస్థితి లేదు. పంపుకాడ నీళ్లు పెడతా, బరాబర పొలం మారిస్తా. వాళ్ళు ఏం చేస్తారో చేయని ఇక నేను తట్టుకోని ఇక నేను ఊకొనే ఊకోను బరాబరి అలా అడపోయి కూకొని మరీ పొలం మారిచేస్తా. నాకు పొలం ఎండిపోతే నాకు బుక్క తినే లోపలికి బుక్క పోదు, అర్థమవుతుందా? ఆరు నెలల నుంచి కష్టపడి ఇంకొక తడి నీళ్లు పెడితే పొలం చేతికొస్తుంది. అలాంటిది పొలం ఎండి పెడతా నేను నీళ్లు కొని అని మాట్లాడితే ఎవరు ఊకుంటారే? పెట్టుబడి పైసలు ఏమైంది? ఆ కైకిల పైసలు ఏమైనాయి? మందు పైసలు ఏమైనాయి? మందు కొన్న పైసలు ఏమైనాయి? అన్నీ ఏం కానీ పంచాయతీలో మాట్లాడలేపు పొలం ఎండిపోతుంది.
ఇవన్నీ పంచాయతీలో మాట్లాడదు పో శివ. అన్నిటికీ లొల్లికి చూడకు శివ, వాళ్ళు ఇద్దరు ఉన్నారు, నువ్వు ఒక్కని ఉన్నావు. జర లొల్లికి పోకు, చెప్పేది అర్థం చేసుకో.
నొల్లి నెల్లి కోవు లేదు, బరాబర్ నొల్లు కోత ఇప్పుడే పోయి అడవై పంట నేను బయటకు పోయి కొంచెం తలకే ఖరాబ్ అయింది నాకు, బయట కోత బరాబర్ పంపు చాలు చేస్తా ఏదేమన్నా కానీ. ఇక
ఏపో నువ్వు చెప్తే వినవు, నా మాట ఎన్నడ ఇది కావు. వాళ్ళేమో మృగాలు లెక్క ఎత్తారు. ఛీ, నా బతుకు.
ఏమైందిరా శివ, అంత చిన్నవే నువ్వు బాగా? అటు కళ్ళై దాగు. ఏమైందిరా శివ, బాగా చిన్నవేను?
ఏం చెప్పమంటే బాపు, నా అన్నగాడు నా తమ్ముడు నన్ను సర్వ గోస పెట్టుకుంటుర్రు. ఆ పొలం కాడికి వస్తే పొలం అన్నిత్తలేరు, ఎకరం భూమి పొత్తుల బావి ఉన్నది, నా నీళ్ళు ఎట్లా పెట్టుకుంటామని చెప్పి ఇద్దరు కొట్ట కొట్ట వస్తారు, నన్ను ఏమో వేయడానికి వస్తారు. ఏం చేసినా నాకు అర్థమైతలేదే. నా పిల్లాన్ని తిడుతుర్రు, నన్ను తిడుతుర్రు. ఏం చేయాలి చెప్పు?
అప్పుడు వచ్చిర్రు, కళ్ళు అయిపోయారు, బాగా ముచ్చట పెట్టిర్రు నీ గురించే. నేను ఏం చేస్తారో ఏం కథనో,
ఏం ముచ్చట పెట్టిర్రే?
నీ గురించే బాగా ముచ్చట పెట్టిర్రు.
ఏం చేయనే బాబు, ఇద్దరు కలిసి నన్ను చంపుతారేంది? మరి సంపని నేను తప్పని చేసిందే. నా అమ్మ రెండో పెళ్లి చేసుకుందని చెప్పి నన్ను ఊక పొట్టు పొట్టు తిడుతుర్రు. నా తమ్ముని కాదు నా అన్నగారిని కాసు కాదంటుర్రు. వాళ్ళ అమ్మ చనిపోయినాకనే మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరిని సెడి చేసిండు, వాళ్ళకి భూమి ఇచ్చిండు, వాళ్ళకి మంచి మంచి భూమి ఇచ్చిర్రు, నాకు ఏదో సౌడు భూమి ఇచ్చిండు. అయినా కూడా నా భూమి మీద తలుగుతుర్రు, నాతో నొల్లి పెట్టుకుంటుర్రు, నన్నే అర్వ గోస పెట్టుకుంటుర్రు. నిన్న పొలం కాడికి వస్తే నా భార్యను కూడా ఎటు పడతారు నాలుగు మాటలు అన్నారు. నా పొలం మొత్తం ఎండ పెడతారట. ఎందుకు ఎండ పెడతారు? పెద్ద మనుషుల తీర్పులనే మాకు నా భూమి నాకు ఇచ్చిర్రు, వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చిన తర్వాత అంతా అయిపోయినా అయిపోయా. అప్పుడు మా అమ్మ ఆస్తి పట్టుకురాలేదా? మా అమ్మ బంగారం పట్టుకురాలేదా? అది అమ్మే మా నాన్న భూమి కొనే ఆ భూమి ఇంకా వాళ్ళు దొబ్బిర్రు, మళ్ళీ నాకు రాదంటే నొల్లు పెడుతుర్రు, నన్ను పంపు పెట్టుకొని తెలియరు బాపు. ఇంకా తాళాలు వచ్చి నొల్లు పెట్టుకుంటూ అందరితో చెప్తుర్రు నా గురించి. నేనేం పాపం చేసిన చెప్పే.
లేదు
నా రెక్కల కట్ట నేను చేసుకుంటా, నా పని నేను చేసుకుంటా, రూపాయి రూపాయి పోగేసుకొని నేను పని చేస్తే నన్ను నన్ను అరవ కోస వచ్చుకుంటారు.
కష్టపడతాన్నావు.
వాళ్ళు ఇద్దరు ఉన్నారు, నేను ఒక్కనున్నానే కదా. నాకు వెనుక లేరు, ముందటే లేరు. నా పిల్లం నేను కష్టపడి పని చేసుకుని బతికేటోళ్ళం. పొట్టు పొట్టు దాక్కుంటా తిరుక్కుంటా నన్ను బెదిరిస్తుర్రే. ఏం చేయాలి చెప్పిగా నువ్వే.
ఏమో శివ, వాళ్ళ కోసం జాగ్రత్తగా ఉండు. వాళ్ళు ఏం చేసినా చేస్తారు, భూమి కోసం ఏమైనా చేస్తారు.
ఎందుకు భయపడనే బాబు నేను? నేను ఎందుకు భయపడాలి? నా రెక్కల కట్టమే నేను బతుకుతున్నా, నా రెక్కల కట్ట నేను చేసుకుంటున్నా. వాళ్ళ జోలి కోతలేను, ఆర్త కోతలేను. అలా బాగా ఉన్నది, నాతో నొల్లు పెట్టుకోవాలని ఏం చూస్తుర్రు. బరాబర్ భయపడా, ఇలా పోతా బరాబర్ నా పంపు నేను ఆన్ చేసుకుంటా, నా పొలాన్ని వారించుకుంటా. ఏం చేస్తారు చేసుకొని. నేనేమన్నా లంగ పని చేస్తున్నానా, దొంగ పని చేస్తున్నానా? నా పని నేను చేసుకుంటున్నానే, వాళ్ళకి భయపడే ప్రసక్తే లేదు. ఇన్నొద్దులు భయపడ్డ కొద్దీ నన్ను బాగా భయపట్టించుకుంటుంటారు వాళ్ళు. భయపడా, నా పొలం నేను చేసుకుంటా, బరాబర్ నా పొలాన్ని పారించుకుంటానే. పోయేత్తా, పైసలు కొడతా రేపు నీకు.
సరే బిడ్డ శివ, జాగ్రత్తగా ఉండు.
బాబు సరేనే సరేనే. నా మంచితనమే నన్ను కాపాడుతుంది బాపు.
అదే
నేను అందరితో మంచిగా వండుకుంటా పోతే అలా ఊరతలేరు, అలా కన్నా మండతాట.
చూసుకుంటాడు ఆ దేవుడు, మంచిగా చల్ల మంచిగా ఉండు.
సరే బాబు, పోయేత్తా.
పోయి.
ఆరు నెలల నుంచి కష్టపడిన పంట ఇట్లా ఎండిపోవట్టే. ఆఖరికి నేను చచ్చిపోయినా మంచిదే కానీ పంటను మాత్రం చచ్చిపోనియ్యా. ఎట్లయితే గట్లా, ఏం చేస్తారు ఏనిగా. ఈ పంట పండియడానికే తెల్లందాకా పొద్దున్నాక ఎంతో కష్టపడి మేము పండిస్తాం. అలాంటి పంటను చేతికి రానియకుండా వాళ్ళు ఏదో చేయాలనుకుంటారు. ఏమన్నా చేయని, నేనైతే పంపు ఆన్ చేసిన, నా పంటకైతే నీళ్ళు పెట్టిన. దేవుడా, పంట మంచిగా పండాలి.
మళ్ళీ ఎవడు ఆన్ చేసినట్టున్నాడుగా ఇక.
పొద్దుగాల చెప్పినా మోటార్ పెట్టకరా బాడుకోవంటే మళ్ళీ పెట్టిడు. బంద్ చేయరా మోటార్ బంద్ చేయి. ఈయనకి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ మోటార్ పెడతారా? వీడిని ఇట్లా కాదు, వీడు ఏడవైండు
ఆగో ఆడు ఉన్నట్లు ఆడు చెట్టు కింద ఉన్నాడు. ఆగో
వీడు, వీని గౌరవం సంగతి. వీడు ఎవనయ్యా జాయిన్ పెడతారా నాకు అర్థం కాదు. ఫీజులు వీకేసి వైర్లు కడిగేస్తే మళ్ళీ వైర్లు జాయింట్ చేసి ఫీజులు తెచ్చుకొని పెడతాడు వీడు.
ఇవాళ లేట్ అయితే అటే కటే పా నడు.
పంటకు నీళ్ళు పెడితే రైతు కడుపుండేట్టు అనిపిస్తుంది. నీళ్ళు లేక పంట అంతా ఎండిపోయా. ఈ పగలు పట్టింపులకు పోయి పంటను ఎందుకు ఇట్లా ఖరాబ్ చేస్తారో నాకు అర్థం కాదు. దానికో పానం ఉంటుంది పంట అంటే. మన పానం ఎట్లా అది పానం గట్లనే. పది మంది కడుపు నిండే పంటను పగలు పట్టింపులకు పోయి నీకు నీళ్ళు రావు, నాకు నీళ్ళు రావు, నా భూమి నీ భూమి అని చెప్పి బీడు భూములు కొంచెం పంట వండేయకుండా చేస్తుర్రు ఒక్కొక్కరు. అందరికి ఇట్లయితే రాను అన్నం అన్నం కూడా దొరకట్లేదు. ఎట్లనో ఏమో.
నీ అయ్యా జాగిరా, ఎన్నిసార్లు చెప్పాలా నీకు మోటార్ ఆన్ చేయకని?
మళ్ళీ ఎందుకు కట్టుకున్నావురా మోటరా?
ఏమైందన్న, ఎందుకు ఇట్లా మాట్లాడుతుర్రే?
మళ్ళా ఎవర్రా నీకన్నా?
అన్న, ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా మన అన్నదమ్ములమేనే. పంట ఎండిపోతే నాకు పానం పోయినట్టు అనిపిస్తుంది. ఒక్క బుక్క అన్నం తింటే బుక్క లోపడిపోతలేదే. మనకి ఎన్ని గొడవలు ఉన్నా మనం మనం తెలుసుకుందాం కానీ ఇంకా పంట ఎండ కొడితే నాలుగు బుక్కలు ఎవరికి రావు, మనం లాస్ అయిపోతాం. అన్న కొంచెం పట్టింపులో కోకుర్రే, అర్థం చేసుకో అన్న. పంట ఎండిపోతుందంటే నా పానం పోయినట్టు అనిపిస్తుంది.
ఏ నువ్వు సత్యాన్ని బతికేంద్రా, నువ్వు నా బావి నీళ్ళు ఎందుకు కట్టుకున్నావు పెట్టుకోకనంగా కూడా?
బాయినీళ్ళు ఎందుకు పెట్టుకున్నావు, ఎందుకున్నావు పెట్టుకున్నాడు? నీ పంట వారింది, నీ పొలం వారిన తర్వాత నేను పెట్టుకున్నా కదనే.
ఏ నువ్వు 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 యాక్టింగ్ చేయకురా రై. పొద్దుగా నీ పెన్లో ఉందని బాగా ఎగురుతుంది కదా, అంటే అందుతే జుట్టు అందకుండా కాళ్ళ.
అందకపోతే కాలా?
పెళ్ళ ఉంది లేదని కాదన్న, అప్పుడేదో కోపలన్న పెళ్ళ మీదకి వచ్చిరు కాబట్టి నా అన్న అన్ననే కదా అని మాట్లాడినా, దానికి ఇంత పట్టింపు పట్టుకొని వస్తే పంట ఎండిపోతుంది అన్న. అది ఎండిపోతే నాకు పానం పోతున్నట్టు అనిపిస్తుంది అన్న.
ఏ పంట ఎండిపోని ఏ వాడిని అందుకోరా, వాడిని అందుకో, ఇటు అందుకో, అందుకోరా, వాడిని అందుకో.
శివ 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 ఏమైంది శివ? శివ లే శివ, అయ్యో శివ ఏమైంది శివ? అయ్యో ఈ దెబ్బలన్నీ భగవంతుడా, నా మొగన్ని భూమి కోసం కొట్టిర్రా, ఎవ్వరు లేని చూసి ఒక్కరిని వేసి కొట్టిర్రా శివ. శివ శివ గిటు చూడు శివ, శివ గిటు మాట్లాడు శివ. శివ.